Hi hello friends, welcome back to my YouTube channel S P K Telugu vlogs. అందరూ బాగున్నారండి? ఇది రా భద్రాచలం రాములవారి temple. దాని నిన్న సరదాగా పిల్లలు ఊరికే అంట బొమ్మలు బొమ్మలు అంటే బయటకు వచ్చినాం అన్నమాట. భద్రాచలం రాములవారి temple పక్కన చూడండి ఎన్ని బొమ్మల షాపులు ఉన్నాయో అసలు, రకరకాల బొమ్మలు. ఇది దేవుడిదంట, దాన్ని ఇది అంటారు. చూడండి అన్ని పిల్లలు ఆడుకుండే బొమ్మలు, మన దేవుడు పటాలు, అన్ని దేవుడికి సంబంధించినవి కూడా ఉంటాయి. ఫ్యాన్సీ సామాన్లు కూడా ఉంటాయి. బొమ్మలు అయితే చాలా బాగుంటాయి. పిల్లలు చూస్తే మాత్రం గోల చేస్తున్నారు కొని అని. ఇంకా వాళ్ళ కోసమే వచ్చినాం, మా ఇద్దరు పిల్లలు మా ఆయన. ఈ బొమ్మ కొని ఆ బొమ్మ కొని అని అడుగుతున్నారు, కానీ రేట్లు మాత్రం బాగా చెప్తారు. దేవుడి కళ్యాణానికి, రాముల వారి కళ్యాణానికి రావాలి, ఎంత బాగుంటుందంటే షాపులు కానీ ఈ గాజులు, మట్టి గాజులు. కానీ అప్పుడు ఎన్ని ఎక్కడెక్కడో వచ్చి మొత్తం షాపులు పెడతారు. జనాలు అయితే కిటకిటలు ఆడతారు అసలు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. రాముల వారి కళ్యాణం చూడాలి అంటే అది అదృష్టం ఉండాలి, అందరికైతే ఉండదు. ఎందుకంటే చూడటానికి ఎంత జనాలు ఉంటారు కదా, ఫుల్లుగా ఉంటారు, చూడటానికి సందు దొరకదు, అట్లుంటారు. అందుకే అలా అన్నా. ఇంకా రూమ్స్ కూడా ఉంటాయి అన్నమాట, బుక్ చేసుకోవాలి, ముందే బుక్ చేసుకోవాలి, రూమ్స్ ఉంటాయి. ఇప్పుడు చాలా లాంగ్ నుంచి వస్తారు కదా వాళ్ళు, స్టే చేయటానికి అయితే రూమ్స్ ఉంటాయి. ఇంత అని ఉంటుంది రూమ్కి అయితే. చూడండి ఎన్ని బొమ్మల షాపులు ఉన్నాయో. రాముల వారి కళ్యాణం అయితే ఏప్రిల్లో వస్తుంది, ఏటల్లా ఏ ఏప్రిల్లోనో ఏమో పెడతారు రాముల వారి కళ్యాణం, సారీ ఏప్రిల్లో పెడతారు, ఏప్రిల్ మార్చిలో పెడతారు రాముల వారి కళ్యాణం. ఎంత బాగుంటుంది అంటే చూడటానికి ఎంత బాగుంటుంది అన్నమాట అసలు. అసలు జనాలు అయితే ఫుల్లుగా ఉంటారు అన్నమాట. ఇంకా షాపులు ఇంకా ఉంటాయి, షాపులు, గిన్నెలు, బొమ్మల షాపులని, ఏంటి డెకరేషన్ సామాన్లని, గిన్నెలని అన్నీ తెచ్చి పెడతారు అక్కడ. జాతర బాగుంటుంది అప్పుడైతే చూడటానికి అయితే. భద్రాచలం అయితే ఇప్పుడు ఖాళీ ఉండదు అసలు, అంత బాగుంటుంది. గాజులు, మట్టి గాజులు ఉన్నాయి, ఇంకే గాజులు కావాలంటే ఆ గాజులు ఉన్నాయి అసలు. కమ్మలు ఉంటాయి, ప్రాంతీయ సామాన్లు కూడా అట్లనే ఉన్నాయి అసలు. ఎన్ని బొమ్మలు ఉన్నాయి చూడండి. ఇంకా షాపులు రాముల వారి కళ్యాణానికి అయితే ఇంకా ఉంటాయి షాపులు, చూడటానికి కళ్ళు సరిపోవు. అప్పుడైతే ఇంకా కా రేట్లు కూడా చాలా వరకు తగ్గిస్తారన్నమాట. ఇప్పుడైతే రేట్లు బీభత్సంగా ఉంటాయి. అది చూడండి రాముల వారి కళ్యాణం పైకి ఎక్కాలి మెట్ల మీద నుంచి. మనకు రామ గుళ్ళ వీడియో తీయటానికి అలో లేదు, మొబైల్ అసలు అలో లేదు గుళ్ళకు. మొబైల్ తీసుకోవటానికి తీసుకెళ్ళి వీడియో తీయటానికి అయితే అసలు అలో లేదు. ఫోన్లు కూడా అసలు గుళ్ళ లోపలికి పట్టుకపోనివ్వరు.
పెద్దది temple. ఇంకా బయట మనకేమీ కనిపించట్లేదు కానీ లోపల చాలా బాగుంటుంది అసలు. అలా మెట్ల మీద నుంచి ఎక్కాలి పైకి. ఇది పక్కన రా temple పక్కన ఇదంతా. జనాలు వస్తూనే ఉంటారు. లడ్డూలు కూడా బాగుంటాయి. మనం టెంపుల్కు వెళ్ళొచ్చు కానీ ఫోన్ పట్టుకుపోవటానికి లేదు అసలు. ఫోన్ బయట అక్కడ రూమ్స్ ఉంటాయి, ఆ నెంబర్ ప్రకారం ఫోన్ అక్కడ పెట్టేసి వెళ్తే వాళ్ళు మనకు నెంబర్ ఇస్తారన్నమాట. మళ్ళీ వచ్చి మనం ఫోన్ మనం తీసుకోవాలంటే ఆ నెంబర్ చూపిస్తేనే ఇస్తారు ఫోను మనకు. అట్లా చూడండి temple అది. అక్కడ ఆడ మెట్లు కనపడుతున్నాయి చూడండి, అక్కడి నుంచి ఎక్కాలన్నమాట. చాలా సిటీ భద్రాచలం అయితే. ఇవన్నీ షాపులే. ఈ రోడ్డు అయితే ఖాళీ ఉండదు రాముల వారి కళ్యాణానికి అయితే అసలు. ఇప్పుడు చూడండి మెట్లు కనపడుతున్నాయి అక్కడ, ఆ మెట్ల మీద నుంచి ఎక్కాలి. అవన్నీ మెట్లే. ఇప్పుడు కూడా జనాలు ఉన్నారు చూడండి. ఇది మా ఆటవే, మా వెహికల్ కాబట్టి ఏంటంటే అటు వెళ్ళొచ్చు. ఎందుకు మా పిల్లలు మా ఆయన ఆటోకి వెళ్ళలేదన్నమాట. పిల్లలు వరకు బొమ్మలు బొమ్మలు అంటున్నారని ఇక ఇక్కడికి వచ్చినాం. చూడండి షాపులు ఎట్లా ఉన్నాయో. ఇప్పటికి కూడా బొమ్మలు కొనేవాళ్ళు ఏది కొనేవాళ్ళు అది కొంటనే ఉంటారు. ఈ చుట్టుపట్టు చుట్టుపక్కన temple చుట్టుపక్కన అన్నమాట. ఇది మొత్తం ramulavari టెంపులే. బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇది మొత్తం అదే temple, పెద్ద temple కదా, చాలా పెద్దది. ramulavari temple భద్రాచలం అంటే చాలా ఫేమస్. చూడండి మళ్ళీ బయట కూడా ఉన్నాయి బొమ్మల షాపులు. ఇప్పుడు మీ లోపలికి వెళ్ళి చూపించాను. ఇగో ఇవన్నీ బయట ఉన్న షాపులు. చూడండి జనాలు ఎట్లున్నారో. రేట్లు మాత్రం బీభత్సంగా ఉంటాయి అసలు. ఇక్కడ పానీపూరి అవన్నీ అమ్ముతూ ఉంటారు. ఇది భద్రాచలం సిటీ అన్నమాట. మేము temple కాడ నుంచి వచ్చేసినాం. ఇవన్నీ బట్టల షాపులు, వాటర్లు, రెస్టారెంటు అవన్నీ, హాస్పిటల్ అవన్నీ మొత్తం సిటీ అన్నమాట భద్రాచలం అయితే. చూడండి ఫుల్ సిటీ. మీ నైట్ అయింది, మేము అక్కడి నుంచి షాపింగ్ చేసుకొచ్చే వరకు నైట్ అయింది, మొత్తం నైట్ అయింది. మా పిల్లగాళ్ళు అయితే బొమ్మలు కొనుక్కున్నారు.
అక్కడ హోటల్కి వచ్చినాం అన్నమాట. ఇవన్నీ హాస్పిటల్, ఈ రెస్టారెంటు, అయ్యే బట్టల షాప్ అది. ఇవన్నీ షాపులే, చాలా వరకు షాపులే ఉంటాయి. మా పిల్లలు ఫోన్ కొనుక్కున్నారు, ఆడుకుంటే ఫోను. ఇక్కడ అయితే భద్రాచలాలు అయితే ప్లేస్ అస్సలు కొనలేము. ప్లేస్కి అయితే ఎంత రేట్లు ఉంటాయి అంటే, ఇది షోరూమ్, ఇది బైక్ షోరూమ్ అది. ఇది బట్టల షాపులు. ఇంత నైట్ కదా ఏమి సరిగ్గా కనిపించట్లేదు. హోటల్ ఏదైతే చాలా ఫేమస్ అయిన హోటల్ అది. ఇది అనిల్ రెస్టారెంట్ ఏదో అంటారు దాన్ని. బాగుంటుంది ఫుడ్ అయితే అక్కడ. బిర్యానీ కూడా బాగుంటాయి అసలు. ఇది బట్టల షాపులు, ఇది బట్టల షాపే. అన్ని బట్టల షాపులు, హాస్పిటల్ అయ్యే ఉంటాయి. బొమ్మల షాపులు, గోల్డ్ గోల్డ్ షాపులు ఉంటాయి. ఇది చూడండి సూపర్ మార్కెట్. మనం పదివేలు పట్టుకొని పోయినా సరిపోదు, అన్నీ దొరుకుతాయి అసలు. ఏది చూస్తే అది కొనాలనిపిస్తుంది. సూపర్ మార్కెట్ అది. ఇటు పక్క ఉన్నాయి హోటల్స్. ఇంకా ఇది బట్టల షా హోటల్ అది కూడా. ఇంకా నేను ఇంకొక సందు ఉంటుంది, అది మొత్తం బట్టల షాపులే ఉంటాయి అసలు. తీయలే అది అయితే, అటు వెళ్ళలే మేము అన్నమాట. ఇది పెట్రోల్ బంకులు, ఒక ఐదారు ఉంటాయి పెట్రోల్ బంకులు అయితే ఇక్కడ. ఇది బట్టల షాప్ అన్నమాట. ఇది హోటల్, ఇది కూడా రెస్టారెంటే. ఇక హోటల్సే చాలా ఉంటాయి. ఇవన్నీ ఇక్కడ హోటల్. ఇది కూడా, ఇది దుర్గమ్మ వారి temple, చాలా పవర్ఫుల్ అయిన temple ఇది, దుర్గమ్మ temple ఇది. Bus stand. మా వాడు అసలు వీడియో తీయటానికి చికా చికా చేస్తున్నారు మా వాళ్ళు అయితే. ఇది హోటల్ అన్నమాట. చూడండి, ఇటు పక్క వా హోటలు, అటు పక్క హాస్పిటల్. ఇది సారపాక, అంటే మేము ఉండేది ఇక్కడే. ఇది కూడా సిటీయే, కానీ మరీ అంత భద్రాచలం అంత అయితే కాదన్నమాట. ఇది కూడా కొంచెం పర్వాలేదు బట్టల షాపు. ఇక్కడ కూడా షాపులు, హోటల్స్ అన్నీ ఉంటాయి, కానీ మరీ భద్రాచలం అంత అయితే కాదు. ఇది సారపాక, ఇది మేము ఉండే మేము ఉండే ఊరు. సారపాకకు భద్రాచలానికి ఒక ఐదు నిమిషాలు పట్టుద్ది ఆటోలో వెళ్ళినా బస్సులో వెళ్ళినా కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి.